ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి. ప్రతి కుటుంబంలో గొడవలు సహజంగా ఉండేదే ఎక్కడైనా సరే. కానీ ఆ గొడవల్ని బజారుకు లాక్కొని రోడ్డు మీదకి వచ్చి గొడవ చేసుకోవాలని ఎవరు అనుకోరు. కానీ మంచు కుటుంబం ఎంతో ఉన్నతమైన కుటుంబంలాగా మనం కొన్ని రోజులు బతికింది. బాగా కష్టపడి మోహన్ బాబు గారు కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. అదేవిధంగా మా వాళ్ళ ముగ్గురు బిడ్డలని ఏదైతే విష్ణు, మనోజ్ని, లక్ష్మి గారిని ఎంతో కష్టపడి చదివించుకొని ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలనే విధంగా సినీ ఇండస్ట్రీలోకి తీసుకొచ్చారు. లక్కీగా బై లక్ వాళ్ళకి అదృష్టం కలిసి రాక సినీ ఇండస్ట్రీలో డెవలప్ అవ్వలేకపోయారు. అయితే మొత్తానికైతే సినీ ఇండస్ట్రీలోనే కొనసాగుతున్నారు. కానీ ఇప్పుడు గత కొంతకాలంగా చూస్తున్నాం, గతంలో కానీ మంచు విష్ణుకి మనోజ్ గారికి గొడవలు అయ్యి కొంచెం కుటుంబం కలకాల గొడవలు జరగడము సర్దుమరిగిపోయాయి. మళ్ళీ దాన్ని తీవ్ర స్థాయిలో విపరీతంగా అంటే విపరీతంగా ఇప్పుడు జరిగిన ఘర్షణలు చూస్తుంటే తీవ్ర స్థాయిలో మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. మా రాత్రి అయితే చూసారా, మనోజ్ గారు మో ఏకంగా మోహన్ బాబు గారి ఇంటి గేట్లని ఎరక్కొట్టి లోపలికి వెళ్ళి ప్రయత్నిస్తే అక్కడ కొంతమంది మోహన్ బాబుకు సంబంధించిన వ్యక్తులు మనోజ్ గారిని చొక్కా చింపడం జరిగింది. అయితే మొత్తానికైతే తీవ్రమైన తీవ్రంగా ఘర్షణ జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే మోహన్ బాబు గారు చాలా పెద్ద తప్పే చేశారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే మీడియా ప్రతినిధులు వెళ్ళినప్పుడు అయితే మనోజ్ గారిని సమస్యల గురించి అడిగి తెలుసుకునే విధంగా, అదేవిధంగా మోహన్ బాబు గారిని కానీ అసలు ఏంటి సమస్య, అసలు గొడవ ఎందుకు జరుగుతుంది అనే విధంగా ఏదైతే మీడియా ప్రతినిధి వెళ్ళి అడిగే టైంలోనే ఆ మైక్ తీసుకొని దాడి చేయడం చాలా బాధాకరం విషయం మొత్తానికైతే. కానీ ఇక్కడ మోహన్ బాబు గారికి వాళ్ళ మోహన్ బాబు గారి ఆవేదన కానీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది మా కుటుంబ సమస్య, మేము నాలుగు గోడల మధ్య మా ఇంట్లోనే సమస్యని క్లియర్ చేసుకుంటాము, దీనికి ఎవరు మీడియా ప్రతినిధులు కానీ ఎవరు రావాల్సిన అవసరం లేదు అనని ముందే ప్రకటించి, కానీ దీన్ని మీడియా ప్రతినిధులు వద్దు అంటున్నా సరే గో లోపలికి ఎంటర్ అవ్వడము మీరు అది కరెక్ట్ కాదు కదా. ఇది వద్దంటున్నా ఇప్పుడు మీడియా ప్రతినిధుల్ని ఎవరు పిలవలేదు కదా, ఎవరైనా పిలిస్తే ఆహ్వానిస్తే లోపలికి వెళ్ళి మీ సమాచారం అసలు ఏం జరిగింది అనేది చూపెట్టాలి, ప్రజలకు చూపెట్టాలి. కానీ అది ఒక ఇంటి గొడవ, ఇంటి సమస్య కాదు. మా నాలుగు గోడలు పరిష్కరించుకుంటే గొడవని పబ్లిక్ తీసుకొచ్చి లేనిపోనిది మొత్తం క్రియేట్ చేసి పదే పదిగా చూపించడం ఎంతవరకు కరెక్టు అనే విధంగా ఆయనకి ఆవేదనతో ఇది కరెక్ట్ కాదు అనే విధంగా ఆ కోపంలో ఆవేశంలో ఆ మైక్ తీసుకొని కొట్టడం అయితే జరిగింది. కొట్టడం అయితే తప్పు మొత్తానికి. కానీ ఏదైతే మీడియా వాళ్ళు కానీ దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైతే కుటుంబ సమ కుటుంబ సమస్యల్ని రోడ్డు మీదకి లాక్కొచ్చి రోడ్డు మీదలో పెట్టి పబ్లిక్లో పెట్టి మోహన్ బాబు గారు మంచు విష్ణు గారిని కొట్టారు, మంచు విష్ణు పోయి వాళ్ళ తండ్రిని మోహన్ బాబు గారిని కొట్టారు, ఒకరికొకరు కొట్టుకుంటున్నారు, ఇలాంటివి వింటుంటే చాలా బాధ అనిపించింది ఎవరికైనా. ఎందుకంటే ఒక తండ్రి కొడుకులు కొట్టుకుంటే దాన్ని కొట్టుకుంటున్నారని బహిరంగంగా మీడియా ఛానల్లో, పేపర్లలో విపరీతంగా పెట్టి వాటిని ట్రోల్స్ చేసి వాళ్ళు బాధపడతారు కదా, వాళ్ళకే కుటుంబం అనేది ఉంటుంది కదా. అది అర్థం చేసుకోకుండా కానీ మీడియా ఛానల్స్ కొన్ని మీడియా ఛానల్స్ విపరీతంగా పదే పదే చూపించడము, జరగకపోయింది కానీ జరిగిందని చూపించడం, ఇది ఎంతవరకు కరెక్టు? అందుకనే ఈ మీడియా ఛానల్స్ కానీ మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మీరు ఎందుకు వచ్చారు అని ఆవేదనతో ఆ వ్యక్తి ఆ కోపంతో ఆ మీడియా వ్యక్తి మీద దాడి చేశారు. కానీ దాడి చేయడం అయితే కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే మీరు రా రాకండి, మా కుటుంబ సమస్య ఇది, మా కుటుంబం వాళ్ళు మేము మా పెద్దలతో పరిష్కరించుకుంటాం అనే విధంగా మాట్లాడుకుంటే సరిపోయేది. కానీ దీంట్లో మనోజ్ గారి తరఫున వచ్చామని కొందరు, ఎందుకంటే మనోజ్ గారు బయట ఉన్నారు, బయట నుంచి గేట్లు తలుపులు కొడుతున్నా కానీ ఆ గేటు తీయకపోవడం, దాంతోపాటు మనోజ్ గారితో పాటు ఈ మీడియా వాళ్ళు కానీ రావడం దానికి మన మోహన్ బాబు గారికి నచ్చలేదు. ఆ నచ్చకపోవడం కోపం ఎక్కువైపోయి ఆ దాడి జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఒక కష్టపడి ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి కొడుకుల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుపోయి మా మంచి పొజిషన్లోకి రావాలనే విధంగా కష్టపడ్డ తండ్రికి ఈరోజు రోడ్డు మీదకి లాక్కొచ్చారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కొట్టడం బాధాకరం విషయమే. ఇలా తండ్రి కొట్ తండ్రి కొడుకులు కొట్టుకున్నారు, కొట్టుకోకపోయినా కొట్టుకున్నారని విపరీతంగా టీవీ ఛానల్లో చూపించడం కానీ తప్ప. మొత్తానికి ఆ మోహన్ బాబు గారి మీద ఇప్పుడు దాడి జరిగిన తర్వాత కుటుంబం గొడవలు పక్కకు పెట్టేసి ఇప్పుడు ఏకంగా టీవీ నైన్ ఛానల్స్ వాళ్ళు విపరీతంగా మోహన్ బాబు గారు రౌడీజం చేశాడు, మోహన్ బాబు గారు అసలు మనిషా మోహన్ బాబు అనే విధంగా పదే పదే ఇంక ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ మోహన్ బాబు గారి గురించే ఇప్పుడు టీవీ ఛానల్లో చూపించాల్సి వచ్చింది. మొన్నటిదాకా కుటుంబం సమస్యలు చూపించేవాళ్ళు ఇప్పుడు ఏకంగా మోహన్ బాబు గారు మీడియా ప్రతినిధిపై దాడి చేశారు, ఈయన మనిషా మోహన్ బాబా, రౌడీ మోహన్ బాబు రౌడీయిజం, గూండాయిజం అని విపరీతంగా చూపిస్తున్నారు. ఆవేదన ఎందుకంటే కుటుంబం కుటుంబం గొడవ, కుటుంబాన్ని నాలుగు గోడల మధ్య మేము సాల్వ్ చేసుకుంటామని విష్ణు గారు కానీ చెప్పారు. ఆడ గొడవ ఏం లేదు, కూర్చుంటే సాల్వ్ అయిపోయిద్దని. కానీ ఆడ అది పబ్లిక్ చేసేసి విపరీతంగా మనోజ్ మోహన్ బాబు గారు కొట్టుకున్నారు, తండ్రి కొడుకు కొట్టుకున్నారు అనేక మోహన్ బాబు గారు కానీ ఆవేదన చెందారు. మీరు ఎందుకు వచ్చారు, రావాల్సిన అవసరం ఏంది మా ఇంటికి, మేము పిలిచామా అనే విధంగా.